మేకపాటి మాటామంతి ఉదయపు నడకతో ప్రజలను పలకరించిన ఎమ్మెల్యే మేకపాటి సంగం పర్యాటక అభివృద్ధికి కృషి చేస్తా. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆదివారం మండల కేంద్రమైన సంగంలో ఉదయపు నడక చేస్తూ ప్రజలతోటి ముచ్చటించారు. సంగం బస్టాండ్ సెంటర్ నుంచి హరిజనవాడ, కొత్తూరు తదితర ప్రాంతాల్లో ప్రజలను పలకరిస్తూ ఎమ్మెల్యే మేకపాటి సాగారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే మేకపాటి సంగం పట్టణం అభివృద్ధి గురించి, రానున్న రోజుల్లో చేయనున్న పర్యాటక అభివృద్ధి గురించి వారితో చర్చించారు. త్రివేణి సంగమం ఒడ్డున సంగమేశ్వర స్వామి ఆలయం, ఎంజీఆర్ సంగం బ్యారేజ్ తదితర ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ఇప్పటికే ప్రణాళికలను సిద్ధం చేసుకుని ఉన్నామని, ముఖ్యంగా బ్యారేజ్ వద్ద ఘాట్ నిర్మాణం, కనెక్టింగ్ రోడ్డు తదితర నిర్మాణాలు చేపట్టడం ద్వారా అటు నెల్లూరుకు ఇటు ఆత్మకూరుకు మధ్యలో ఉన్న సంగం ప్రాంతం అభివృద్ధి చెందుతుందని వివరించారు. త్వరలోనే ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా పట్టణ కేంద్రంలో బస్టాండ్ నిర్మాణం సైతం పూర్తి చేయనున్నామని అన్నారు. కొత్తూరు సమీపంలో ఓ చిన్న దుకాణంలోని అల్పాహారం చేసిన ఎమ్మెల్యే దుకాణదారురాలితోటి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా? నూతనంగా విడుదల చేసిన మేనిఫెస్టోతో మరింత సంక్షేమం అందనుందని వివరించారు. చేనేత మగ్గాలు నేస్తున్న నేతన్నల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలను కూడా అడిగి తెలుసుకున్నారు. గతంలో కంటే అధికంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతన్నలకు సంక్షేమాన్ని అందిస్తారని, మీ కుటుంబాలు ఆనందంగా ఉంటాయని పేర్కొన్నారు. అనంతరం పార్టీ నాయకులు తన వెంట వచ్చిన అభిమానులతో కలిసి తేనేటిని సేవించారు. ఆయన వెంట పార్టీ మండల నాయకులు, అధిక సంఖ్యలో ప్రజలు ఉన్నారు.